బాగున్నారా అందరూ? మా ఆయన అయితే చేపలు తీసుకొచ్చిండు ఇవాళ చేపల కర్రీ. ఇక చేపల్ని నేను దొడ్డు ఉప్పు వేసి అయితే తెల్లగా కడిగిన. కల్లుప్పు తెలుసు కదా, అది వేసి మంచిగా పిసికి కడిగితే తెల్లగా అయితే చేపలు. ఇప్పుడు ఇందులో అల్లం వేసి కలుపుకుందాం. ఇక కారం మీరైతే ఎంత తింటారో అంత వేసుకోండి, ఇంత అంత అని ఏం లేదు, ఎవరు ఎంత తింటారో అంత కారము. కొంచెం పచ్చి ధనియాల పొడి, కొంచెం వేయించిన ధనియాల పొడి, కొంచెం ఉప్పు. ఎందుకంటే మళ్ళీ మనం చేపల పులుసులో వేసుకుంటాం కాబట్టి ముక్కలకు కొంచెం వేయాలి. వీటిని ఇట్లా కలిపిన ముక్కల్ని కాసేపు పక్కకు పెట్టుకుందాం. కడాయి పెట్టి ఆయిల్ పోసిన. నూనె వేడైనాక జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మిర్చీలు. నేను ఉల్లిగడ్డలు మిర్చీలు ముందే కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఉల్లిగడ్డలు కొంచెం వేయాలి, మరీ బాగా ఎత్తే కూర తీయ తీయగా అనిపిస్తుంది. కొంచెం అల్లం. ఉల్లిగడ్డలు చికెన్ ఫ్రై అయినట్టు బాగా ఫ్రై కాని అవసరం లేదు, అసలు ఉల్లిగడ్డలు ఫ్రై కావద్దు ఎక్కువ. తర్వాత పసుపు. నేను చింతపండు ముందే నానేసి పెట్టుకున్నా, దీన్ని రసం తీయాలి. తర్వాత ఇందులో చింతపులుసు పోసుకోవాలి. ఈ చింతపులుసులో ఉప్పు, మళ్ళీ కొంచెం కారం, ఇంకో కడాయి పెట్టుకొని కొన్ని ఉల్లిపాయలు, కొన్ని ఉల్లిగడ్డలు వేసి వేంపుకోవాలి వట్టిగానే, ఆయిల్ లేకుండా. పసుపు వేయడం కాదు, వాటికి కొంచెం పసుపు అంటుండే అందుకే అవి పచ్చగా కనబడతాయి. ఎల్లిపాయలు ఉల్లిగడ్డలు ఇట్లా పక్కకు ఆయిల్ లేకుండా కాలవాలి. పులుసులో కొంచెం ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, అది కొంచెం కాదు, మంచిగా సరిపడే అంతనే వేసుకోవాలి. ఇలా కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఎల్లిపాయ ఉల్లిగడ్డ అయితే వేగింది, వీటిని మిక్సీ పడతా. వేంపుకున్న ఎల్లిపాయ ఉల్లిగడ్డ అయితే మిక్సీ పట్టిన. దీన్ని చేపల ముక్కలకేసి కలపాలి. కొంచెం ఈ పులుసులో కూడా వేసుకుందాం. ఈ పులుసు ఇక మీకు పులుపు ఎంత ఉండాలో అంత తగ్గట్టు మసలించుకుంటే సరిపోతుంది. ఈ మసిలిన పులుసులో ఇక చేప ముక్కలు వేసుకోవాలి. ఈ చేపలను కలపడానికి చిన్న చెంచా లాంటిదే పెట్టుకోవాలి. పెద్ద గంటె పెడితే అవి అంత గూజు గూజు అవుతాయి ముక్కలు. కూరల్లోనైనా కొత్తిమీర ముందే వేసుకోవాలి. అన్ని కూరలకు దించేటప్పుడు వేస్తాం కానీ చేపల కూరకు ముందే వేసి మసాలా పెట్టాలి. కళ్యామాకు ఉంటే కళ్యామాకు కూడా వేయాలి. నాకైతే కళ్యామాకు దొరకలేదు. దీన్ని ఒక 10 నిమిషాలు ఉడకనియాలి. చేపల పులుసు అయితే ఇట్లా మంచిగా ముక్కలల్లో ఉడకాలి. ఉడికినప్పుడే ఆ ముక్కకు చింతపులుసు పట్టి టేస్ట్ వస్తాయి. చేపల కూర అయితే ఉడికింది. గ్యాస్ బంద్ చేస్తాను. ఈ సూప్లో ఇట్లనే ఉండనియాలి, పొయ్యి మీద నుండి తిప్పకూడదు. చేపల కూర ఎప్పుడు కానీ వేడి వేడిది కాకుండా మంచిగా చల్లారినాక తింటే మంచి టేస్ట్ వస్తుంది. నాకు వీడియో నేనే తీసుకుంటా కాబట్టి కొంచెం ఏమైనా మిస్టేక్ జరిగితే ఏమనుకోకండి. మన చేపల కూర రెడీ అయిపోయింది. ఇంతే. 10 నిమిషాల తర్వాత చేపల కూర చల్లారుతుంది, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది.
చేపల కూర వండుకున్న రోజు కంటే తర్వాత రోజు తింటే ఇంకా టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా చేపల కూర మేము నైట్ వండి మళ్ళీ పొద్దున తింటాము. చాలామంది తెలుసు, చేపల కూర వండిన రోజు కాకుండా తెల్లారి తింటే మంచి టేస్ట్ ఉంటుందని. అంతేకాకుండా వేడి వేడిది టేస్ట్ రాదు. మళ్ళీ ఇంకో విషయం కూడా మర్చిపోయినా నేను. చాలామంది చేపల కూరలో లవంగా, చెక్క ఇవన్నీ వేస్తారు. అవి వేయద్దు. అవి వేసినప్పుడు ఏమవుతుంది అంటే ఈ చేపల కూర టేస్ట్ చికెన్ టేస్ట్కి ఏమాత్రం తేడా ఉండదు. తినేది చేపల కూర అయినా టేస్ట్ మాత్రం చికెన్ టేస్టే వస్తుంది. ఓన్లీ మెంతి పొడి, పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే చేపల కూర టేస్ట్ వేరే ఉంటుంది. ఎప్పుడు కానీ లవంగాలు, చెక్క చేపల కూరలో వేయద్దు. ఇంతే ఫ్రెండ్స్, నాకు చేపల కూర అయితే నాకు తెలిసిన విధంగా నేను ఇట్లా వండుతా. చేపల కూర అయితే టేస్టే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇవాళ మనం చేపల కూరతో తిందాం. ఇప్పుడు నేనైతే చేపల కూరతో అన్నం తింటానా.